హలో హాయ్ అండి. ఈరోజు వచ్చేసి థర్టీ సిక్స్ వాళ్ళది బ్లౌజ్ స్టిచ్చింగ్ ఎలాగో చూసిస్తాం. నేను ఆల్రెడీ మెజర్మెంట్ అనేది ఇక్కడ గీసుకున్నాను, మీకు ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తాను. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ ఇక్కడ లెంత్ వచ్చేసి నా బ్లౌజ్ లెంత్ వచ్చేసి fifteen and half fifteen and half తీసుకొని కొంచెం ఇక్కడ జీరో పాయింట్ ఫైవ్ ఇంచెస్ అనేది కుట్ల కోసం అనేది వేసుకున్నాను. వేసుకున్న తర్వాత నేను ఇక్కడ షోల్డర్ అనేది ఫైవ్ పాయింట్ ఫైవ్ అంటే ఫైవ్ అండ్ హాఫ్ తీసుకున్నాను. ఇక్కడ నెక్ కోసం టూ పాయింట్ టూ తీసుకున్నాను, షోల్డర్ కోసం త్రీ పాయింట్ త్రీ తీసుకున్నాను. అలాగే షోల్డర్ మనకి వెనకాల బ్యాక్ లెంత్ ఉంటుంది కదా, ఆ లెంత్ వచ్చేసి యాక్చువల్గా నా లెంత్ వచ్చేసి లెవెన్ అండి. దానికి ప్లస్ టూ యాడ్ చేశాను. ప్లస్ టూ యాడ్ చేస్తే మనకి ఇక్కడ వస్తుంది నెక్ అనేది. ఈ ప్లేస్లో నేను ప్యాచ్ వర్క్ అనేది చేస్తాను. సో లెంత్ అనేది కొంచెం చిన్నగా అవ్వకుండా నేను కొంచెం డీప్ అనేది పెంచుకున్నాను, ప్లస్ టూ అనేది పెంచుకున్నాను. పెంచుకుంటే ఈ టై ఈ ఈ ప్లేస్లో మనకి ప్యాచ్ వర్క్ అనేది వస్తుంది. వచ్చే నా చెస్ట్ సైజ్ వచ్చేసి నైన్, దానికి ప్లస్ టూ యాడ్ చేసుకుంటే మనకి కుట్లు వేసుకోవడానికి ఉంటుంది. తర్వాత ఆమ్ రౌండ్ వచ్చేసి సిక్స్ పాయింట్ టూ ఇంచెస్ తీసుకున్నాను. మనకి ఆమ్ రౌండ్ చూసి వేసుకోవాలండి, లేకుంటే ఒక్కోసారి టైట్ అయిపోతుంది, ఒక్కోసారి లూజ్ వచ్చేసేది. మనకి ఖచ్చితంగా చూసి వేసుకోవాలి ఆమ్ రౌండ్ అనేది. ఇక్కడ కొంచెం జీరో పాయింట్ ఫైవ్ అనేది లోపల తీసుకొని మనం ఫ్రంట్ బ్యా ఫ్రంట్ పార్ట్ అనేది కూడా కట్ చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి మనకి ఇక్కడ నా వేస్ట్ సైజ్ వచ్చేసి ఫిఫ్టీన్ అండి. ఫిఫ్టీన్ అండ్ సారీ ఫిఫ్టీన్ కాదు థర్టీ. థర్టీని ఫోర్ చేస్తే సెవెన్ పాయింట్ ఫైవ్ అనేది వస్తుంది. దానికి ప్లస్ త్రీ యాడ్ చేశాను. ప్లస్ త్రీ ఎందుకు యాడ్ చేశానంటే ఇక్కడ టక్స్ కోసం వన్ ఇంచ్ తీసుకోవాలి, ఎక్స్ట్రా స్టిచ్చింగ్ కోసం టూ ఇంచెస్ తీసుకోవాలి. తర్వాత ఫ్రంట్ పార్ట్ కూడా నేను కట్ చేస్తాను, అది కూడా వీడియో పెడతాను. బాయ్. మనం బ్యాక్ నెక్ కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ నెక్ అనేది కట్ చేసుకోవద్దు. ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. హ్యాండ్ కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ నెక్ అనేది కట్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ సైజ్ వచ్చేసి నేను లెవెన్ ఇంచెస్ అనేది లెంత్ అనేది పెట్టుకున్నాను. కింద మనం కింద కుట్టేస్తాం కదా లోపలికి, దానికోసం జీరో పాయింట్ ఫైవ్ ఇంచెస్ అనేది కూడా వదిలేసుకున్నాను. తర్వాత వచ్చేసి నేను ఇక్కడ లెంత్ అనేది లెవెన్ తీసుకున్నాను. అంటే నేను లెంత్ అనేది లెవెన్ ఎందుకు తీసుకున్నానంటే పైన కుట్టుతో సహా కలిపి లెవెన్ తీసుకున్నాను. ఇక్కడ పైన త్రీ ఇంచెస్ తీసుకున్నాను. నేను పఫ్ హ్యాండ్స్ పెడతాం అనుకుంటున్నా పైన, అందుకనే త్రీ ఇంచెస్ అనేది పైన తీసుకున్నాను. నాకు ఈ నా లెంత్ వచ్చేసి బ్లౌజ్ ఆమ్ రౌండ్ వచ్చేసి eight point three eight point three తీసుకున్నాను. తీసుకున్న తర్వాత దీనికి వచ్చేసి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా మనం కుట్లు వేసుకోవటానికి తీసుకున్నాను. అలాగే మనం బ్లౌజ్ డౌన్ ఎవరికైనా సరే ఎల్బో హ్యాండ్స్ ఉన్న వాళ్ళకి త్రీ తీసుకోవాలి కంపల్సరీగా. ఇక్కడ త్రీ తీసుకున్నాను. తర్వాత నేను హ్యాండ్ లూజ్ వచ్చేసి నాది ఫైవ్, అలాగే ఎగస్ట్రా కుట్లు కోసం టూ తీసుకున్నాను. క్లియర్గా అర్థమైంది కదండి? ఏమైనా అర్థం కాకపోతే ఫ్రంట్ అండ్ Blouse cutting మీకు ఏమైనా అర్థం కాకపోతే నాకైతే కామెంట్ చేయండి, నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అనేది తప్పకుండా చేస్తాను. నేను చెప్పడం ఒకటి మర్చిపోయాను.
నేను బ్లౌజ్ అనేది లైనింగ్ అనేది ఇలా ఎందుకు తీసుకున్నానంటే మనకి లెంత్ అనేది సరిపోదండి. రెండు సేమ్గా జాయిన్ చేసినప్పుడు లెంత్ సరిపోనప్పుడు ఇట్లా సగం అనేది ఇట్లా మలుచుకుంటే మనకి లెంత్ అనేది సరిపోతుంది. అలాగే మనం ఒక సైడే ప్యాచ్ అనేది పడుతుంది, ఇక్కడ అతుకులు అనేది పడుతుంది. మనం రెండు సమానంగా ఫోల్డ్ పెట్టుకొని కట్ చేసుకున్నాం అనుకో టూ సైడ్ ప్యాచ్ అనేది పడుతుంది. అందుకనే నేను ఇలా మలుచుకొని వన్ సైడ్ ప్యాచ్ పడేలాగా బ్లౌజ్ అనేది కట్ చేసుకున్నాను. సారీ, బ్లౌజ్ కాదు, హ్యాండ్ పీస్ అనేది కట్ చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి నేను ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేస్తున్నాను. ఫస్ట్ బ్యాక్ పార్ట్ తీసుకున్న పార్టుని కింద టూ ఇంచెస్ మలుచుకొని టూ ఇంచెస్ లేదా వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఇలా మలిచేసి కరెక్ట్గా సరిపోయేటట్టు బ్లౌజ్ మీద పెట్టుకోవాలి. నేను వచ్చేసి నాకు బ్లౌజ్ పీస్ సరిపోలేదు కాబట్టి నేను స్ట్రైట్ కట్ అనేది కట్ చేస్తున్నాను. మీకు బ్లౌజ్ అనేది ఎక్కువ ఉంటే క్రాస్ కట్ చేసుకుంటే క్రా క్రాస్ కట్ చేసుకోండి. సేమ్ బ్లౌజ్ పీస్ చుట్టూ ఇలా గీతలు గీసుకోండి మంచిగా. ఫ్రంట్ పార్ట్ ఎట్లా ఉన్నదో దాని చుట్టూ ఇలా గీతలు గీసుకోవాలి. ఇప్పుడు వచ్చి ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి నాకు నేను బ్యాక్ పార్ట్ తీసుకొని చుట్టూ గీసుకున్న తర్వాత ఫ్రంట్ నెక్ లెంత్ వచ్చేసి సెవెన్ తీసుకున్నాను. సెవెన్ తీసుకొని ఇలా లోపల నుంచి ఇలా గీసుకోవాలి. గీసుకున్న తర్వాత మనకి ఆమ్రండ్ అనేది జీరో పాయింట్లో ఫైవ్ అనేది లోపలికి గీసుకోవాలి. బ్యాక్ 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 ఉంటుంది కదా, బ్యాక్ నెక్ మనకి అది దానికి దానికన్నా ఒక జీరో పాయింట్ ఫైవ్ అనేది లోపలికని గీసుకోవాలి. షోల్డర్ కటింగ్ కోసం టూ ఇంచెస్ సేమ్. అలాగే ఇక్కడ మనకి చెస్ట్ చెస్ట్ మెజర్మెంట్ ఉంటుంది కదా, ఆ చెస్ట్ మెజర్మెంట్ అనేది మీ బ్యాక్ లెంత్ ఎంత ఉందో దాంట్లో నుంచి వన్ అండ్ హాఫ్ తీసేయాలి. సపోజ్గా నా లెంత్ వచ్చేసి ఫిఫ్టీన్ అండ్ హాఫ్, సపోజ్గా నా లెంత్ వచ్చేసి ఫిఫ్టీన్ అండ్ హాఫ్, దాంట్లో నుంచి వన్ అండ్ హాఫ్ తీసేసి మనం ఫ్రంట్ చెస్ట్ ఇక్కడ ఈ లెంత్ అనేది చెస్ట్ది వేసుకోవాలి. అర్థమైందా నేను చెప్పింది? మిడిల్ పాయింట్, చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్ అనేది మనం నా back length fifteen and half, దాంట్లో నుంచి వన్ అండ్ హాఫ్ తీసేస్తే మిగిలిన ఎంత ఉంటుందో అంత చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్ స్ట్రైట్గా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం కింద ఉంటుంది కదా, కింద నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు టూ అండ్ హాఫ్ తీసుకోవాలి. టూ అండ్ హాఫ్ తీసుకొని ఇక్కడ నుంచి ఇక్కడ మళ్ళీ మనం మిడ్ పాయింట్ అనేది తీసుకోవటానికి టూ పాయింట్ టూ లేదా టూ పాయింట్ త్రీ తీసుకోవాలి. అది ఏ నెక్ వాళ్ళకి చెస్ట్ వచ్చేసి thirty six, thirty four, thirty above ఉన్న వాళ్ళకి పనికి వస్తుంది. థర్టీ సిక్స్ కన్నా ఎబో ఉన్న వాళ్ళకి టూ అండ్ హాఫ్ లేదా త్రీ పెట్టుకోవాలి. అర్థమైందా నేను చెప్పేది? ఈ మిడిల్ పాయింట్ అనేది ఇక్కడ నుంచి ఇక్కడ టూ అండ్ హాఫ్ పెట్టుకున్న తర్వాత చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్ పెట్టడానికి థర్టీ సిక్స్ సైజు వాళ్ళకి టూ టూ అండ్ హాఫ్ లేదా two point two two point three పెట్టుకోవచ్చు. ఇది మన చెస్ట్ వచ్చేసి ఇది పెట్టుకోవడానికి మనకి టూ అండ్ హాఫ్, ఇక్కడ వచ్చేసి కూడా టూ అండ్ హాఫ్, అలాగే ఇక్కడ వన్ అండ్ హాఫ్ అనేది మనం గీసుకోవాలి. వన్ అండ్ హాఫ్ అనేది గీసుకోవాలి. ఇక్కడ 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 మనకి సైడ్కి కుట్లు వేసుకోవడానికి, ఈ టక్ వేసుకోవడానికి ఇక్కడ వన్ ఇంచ్ అనేది వదిలేస్తాను. అలాగే ఇక్కడ కూడా మనకి వన్ అండ్ వన్ ఇంచ్ అనేది వదిలేస్తాను. వదిలేసి గీసుకోవాలి. అర్థమైందా? ఇప్పుడు మనం బెల్ట్ అనేది కట్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్కి బెల్ట్ అనేది కింద కట్ చేసుకోవాలని, దానికి మనం ఎలా కట్ చేసుకోవాలంటే మనకి బ్యాక్ నెక్ ఉంటుంది కదా, ఆ బ్యాక్ ఎంత లెంత్ ఉంటుందో అంత లెంత్ అనేది తీసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు బ్యాక్ నెక్ తీసుకొని ఎంత ఉన్నదో చూసుకున్న తర్వాత ఫస్ట్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ తీసుకోవాలి, తర్వాత టూ అండ్ హాఫ్ తీసుకోవాలి, తర్వాత త్రీ అనేది తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇలా స్ట్రేట్గా కాకుండా ఇలా లోపలికని కొంచెం లోపలికని ఇలా పైకి తీసుకుంటూ వెళ్ళాలి బెల్ట్కి, షేప్ బెల్ట్కి. అర్థమైంది కదా? త్రీ తీసుకోవాలి, టూ అండ్ హాఫ్ తీసుకోవాలి, త్రీ తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవాలి. Blouse షేప్ బెల్ట్ రెడీ అయిపోయింది. తర్వాత మనకి బ్యాక్ నెక్కి కింద లైనింగ్ అటాచింగ్ చేసిన తర్వాత మనకు లోపల బెల్ట్ అనేది యాడ్ చేయాలి, క్లాత్ కనిపించకుండా. దానికోసం ఈ క్లాత్. ఇది వచ్చేసి మన నెక్ పీసులు అండి. నెక్ పీసులు అంటే నెక్ దగ్గర షోల్డర్ దగ్గర జాయిన్ చేస్తాం కదా, ఫ్రంట్ నెక్ జాయిన్ చేసేటప్పుడు ఈ నెక్ పీసులు అనేది వేసుకోవాలి. ఇవి బ్యాక్ నెక్ కట్ చేసుకున్నాము, అలాగే ఫ్రంట్ నెక్ కట్ చేసుకున్నాము, అలాగే హ్యాండ్స్ కూడా కట్ చేసుకున్నాము, అలాగే షేప్ బెల్ట్, నెక్ పీసెస్, కింద నడుము దగ్గర జాయిన్ చేయడానికి నడుము పట్టి. అంతేనండి. ఈ సేమ్ క్లాత్ మన మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా బ్లౌజ్ పీసెస్, దాని మీద సేమ్ టు సేమ్ పెట్టేసి కట్ చేసుకోవడమే, స్టిచ్ చేసుకోవడం. ఇవన్నీ మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టుకొని కట్ చేసుకోవాలి.